Hi all of you, good evening. Welcome to the Teachers Academy. ఇటీవల కాలంలో దాదాపుగా సంవత్సరంన్నర పాటు DSC ప్రక్రియ ముగిసిపోయింది. అందరూ ఎగ్జామ్స్ రాసేశారు, మెరిట్ లిస్ట్ వచ్చేసింది. రేపో ఎల్లుండో సెలెక్ట్ లిస్ట్ రాబోతా ఉంది. సెలెక్ట్ లిస్ట్ వస్తుంది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఉద్యోగాల్లో జాయిన్ అయిపోవడానికి సిద్ధంగా ఉంటారు. దసరా సెలవులకు ముందు కానీ దసరా సెలవుల లోపు కానీ ఖచ్చితంగా మీరందరూ కూడా ఉద్యోగాల్లో జాయిన్ అయిపోతారు, దాంట్లో నో డౌట్. ఈ విధంగా ఎవరైతే కష్టపడి బాగా చదివారో, TEACHERS ACADEMY తరపున కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, ఎవరైతే కష్టపడి చదివారో ఉద్యోగాల్లో చేరబోతున్నటువంటి DSC అభ్యర్థులందరికీ కూడా TEACHERS ACADEMY తరపున హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నాం. Hearty congratulations to you the winners. So ఇప్పుడు మనం అసలు ఇప్పుడు మీ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, TEACHERS ACADEMY అతి త్వరలో ఒక ప్రోగ్రామ్ను కండక్ట్ చేయబోతా ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ పేరే Lakshya two thousand twenty six, target two thousand twenty six అంటూ TEACHERS ACADEMY పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ప్రారంభించడం కూడా జరుగుతుంది. లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు target twenty target two thousand twenty six అంటే ఈ ప్రోగ్రాం డిజైన్ చేయబడింది అంటే, ఇటీవల కాలంలో మనం చూసాము, ఈ DSC జరిగినప్పుడు DSC లో అందరూ కూడా zero point one mark, zero point three mark, zero point five మార్కులు ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది. ఆ ఉద్యోగాలు కోల్పోవడానికి కారణం, ప్రధాన కారణం ఏమిటంటే TET స్కోర్. TET స్కోర్లో ఎవరైతే మంచి స్కోర్ను సాధించి ఉన్నారో, TET స్కోర్లో ఎవరైతే మంచి మార్క్స్ గెయిన్ అయి ఉన్నారో వాళ్ళు DSC లో ఉద్యోగం సాధించడం జరిగింది. సో దీన్ని బట్టి DSC ఎగ్జామ్తో పోలిస్తే TET లో స్కోర్ పెంచుకోవడం అనేటువంటిది అత్యంత కీలకమని ప్రతి అభ్యర్థి తెలుసుకున్నాడు. సో కాబట్టి ఆ TET స్కోర్ను పెంచుకునేటువంటి విధంగా, TET స్కోర్లో వన్ థర్టీ ప్లస్ మార్కులు సాధించే విధంగా TEACHERS ACADEMY లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనే టార్గెట్ పేరుతో పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆదివారం రోజున బ్యాచ్ స్టార్ట్ చేయబోతుందని చెప్పడానికి మేమందరం సంతోషిస్తున్నాం. సో ఎవరైతే TET స్కోర్ తక్కువగా ఉంటుందో, ఎవరికైతే TET లో మార్కులు చాలా తక్కువగా ఉన్నాయో అలాంటి విద్యార్థులు TET స్కోర్ పెంచుకునేటువంటి సదావకాశాన్ని కల్పిస్తుంది TEACHERS ACADEMY. ఎందుకంటే TET ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చే నెల రావచ్చు, పై వచ్చే నెల రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కానీ TET ఎప్పుడు పడినా సిద్ధంగా ఉండాలి అంటే ఈ లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ బ్యాచ్లో మీరు చేరండి. TET స్కోర్ను వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేసే విధంగా ఇక్కడ ఉండేటువంటి అధ్యాపక బృందం కృషి చేస్తూ ఉంటుంది. ఎందుకంటే సమయం ఎక్కువగా ఉంది మిత్రమా, దాన్ని క్యాచ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇప్పుడు మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అయినట్లయితే మీకు కలిగేటువంటి లాభాలు ఏమిటి అంటే, ఇది ఈ ప్రోగ్రామ్, ఈ లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేటువంటి ప్రోగ్రామ్ ఆరు నెలల పాటు జరుగుతుంది. అంటే దీంట్లో నాలుగు నెలలు కోచింగ్ చెప్తారు, తర్వాత రెండు నెలలు రివిజన్ క్లాసెస్ కావచ్చు, రివిజన్ టెస్టులు కావచ్చు, వీక్లీ టెస్టులు కావచ్చు, గ్రాండ్ టెస్టులు కావచ్చు. మీ అందరికీ తెలుసు TEACHERS ACADEMYలో జరిపేటువంటి టెస్టులు అనేవి చాలా పకడ్బందీగా ఉంటాయి. సో నాలుగు నెలల పాటు TET ప్లస్ DSC కోచింగ్ జరుగుతూ ఉంటుంది. మిగిలిన రెండు నెలల పాటు గ్రాండ్ టెస్టులు, రివిజన్ టెస్టులతో ముందుకు పోతూ ఉంటుంది. సో టోటల్గా ప్రోగ్రామ్ సిక్స్ మంత్స్ జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఏ అభ్యర్థులైతే DSCలో జాబ్ మిస్ అయ్యారో, త్రుటిపాటులో ఏ అభ్యర్థులైతే DSCలో జాబ్ మిస్ అయ్యారో, ఎవరికైతే TET స్కోర్ తక్కువగా ఉంటుందో ఒక్క మార్కు పెరిగినా సరే అది మీ యొక్క లైఫ్ను టర్న్ చేస్తుంది. కాబట్టి TETలో స్కోర్ పెంచుకోవడానికి సదావకాశాన్ని కల్పిస్తుంది TEACHERS ACADEMY. సో రండి, కదలి రండి, లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ బ్యాచ్లో జాయిన్ కండి. మీ TET స్కోర్ను బాగా పెంచుకొని రాబోయే రోజుల్లో జరిగే DSC ఎగ్జామినేషన్లో విజేతగా నిలవండి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయబడుతుంది లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. So కాబట్టి హరి అప్, వెయిట్ చేయొద్దు, ఎందుకంటే లిమిటెడ్ సీట్స్గా చేర్చుకోవడం జరుగుతుంది. SGT వాళ్ళనైతే రెండు వందల మెం టూ హండ్రెడ్ మెంబర్స్కి పరిమితం చేయడం జరుగుతుంది. అలానే స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూ వాళ్లకు కేవలం వంద హండ్రెడ్ మెంబర్స్ను మాత్రమే చేర్చుకోవడం జరుగుతుందని మీకు తెలియజేస్తా ఉన్నాం. సో SGT అనేది TET ప్లస్ DSC రెండు జరుగుతాయి. School assistant mathematics, physical science, biological science, social studies మొత్తం కూడా TET ప్లస్ DSC రెండు జరుగుతాయి. అంటే TET చెప్తూ ఉంటారు, దానితో పాటుగా DSC కూడా చెప్తారు. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు వచ్చేటువంటి పరిస్థితిని బట్టి ఇంటర్మీడియట్ సిలబస్ అనేది రూపొందించడం జరుగుతుంది. School assistant languages only TET, అంటే Telugu language and English language వాళ్లకు కేవలం TET మాత్రమే చెప్పడం జరుగుతుంది. So S G T TET cum D S C రెండు చెప్తారు. School assistant TET plus D S C రెండు చెప్తారు ఇంటర్మీడియట్ కాకుండా. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ తెలుగు మరియు ఇంగ్లీష్ వాళ్లకు ఓన్లీ TET మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే TET స్కోర్ పెంచుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే DSC లక్ష్యంగా ముందుకు సాగుతున్నారో అలాంటి విద్యార్థులు TEACHERS ACADEMYలో జాయిన్ కండి, మీ TET స్కోర్ పెంచుకోండి, DSCలో విజేతలు కండి. అలానే బ్యాచ్ స్టార్టెడ్ పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఫోర్టీన్త్ పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలానే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటి, TEACHERS ACADEMY నుంచి ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే న్యూ మెటీరియల్ సిద్ధమవుతా ఉంది, కొత్త మెటీరియల్ సిద్ధమవుతా ఉంది. మన రాష్ట్రంలో ఎన్నో కోచింగ్ సెంటర్లు ఉన్నప్పటికీ కూడా TEACHERS ACADEMY రూపొందించినటువంటి స్టడీ మెటీరియల్ అద్భుతం. ఎవరినైనా చెప్పమనండి, TEACHERS ACADEMY యొక్క మెటీరియల్ చదివి ఉద్యోగాలు సాధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతెందుకు, రాష్ట్రంలో ఏ DSC అభ్యర్థి దగ్గరైనా DSC మెటీరియల్ TEACHERS ACADEMYదే ఖచ్చితంగా ఉంటుంది. వేరే మెటీరియల్ ఎన్ని కొన్నప్పటికీ కూడా చిట్ట చివరికి వచ్చేసి TEACHERS ACADEMY మెటీరియల్ కొనుక్కోవాల్సిందే, TEACHERS ACADEMY మెటీరియల్ చదవాల్సిందే, ఉద్యోగాన్ని సాధించాల్సిందే. ఏం TEACHERS ACADEMY మెటీరియల్ యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఇక్కడ ఇది ఒక టెక్స్ట్ బుక్ను డంప్ చేసి చాలామంది మెటీరియల్ తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ డంపింగ్ ఏమీ ఉండదు. కన్సర్న్ టీచర్ కూర్చుంటాడు, మెటీరియల్ టెక్స్ట్ బుక్ పూర్తిగా సావధానంగా చదివేసి ఆ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి మెయిన్ పాయింట్స్ మొత్తం తీసేసి చాలా చక్కగా టేబుల్స్ రూపంలోనూ, ఇంపార్టెన్స్ రూపంలోనూ, బాక్సుల రూపంలోనూ తయారు చేసి సులభతరంగా చేసి మీకు అందిస్తుంది. TEACHERS ACADEMY యొక్క మెటీరియల్ రాష్ట్రంలో ఎక్కడా లేదు. అంటే దాని అర్థం ఏమిటి అంటే టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ కొత్త మెటీరియల్, కొత్త టెక్స్ట్ బుక్లు వచ్చాయి. ఆ కొత్త టెక్స్ట్ బుక్లతో రూపొందించబడినటువంటి మెటీరియల్ రాష్ట్రంలో ఎక్కడా లేదు. TEACHERS ACADEMY నుంచి విత్ ఇన్ ఈ మంత్లోనే ఒక నెల రోజుల్లోపు TEACHERS ACADEMY మారినటువంటి నూతన సిలబస్కు మెటీరియల్ తయారు చేస్తుంది అని చెప్పడానికి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం. సో కాబట్టి మరి TEACHERS ACADEMYలో లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు జాయిన్ కావడానికి సిద్ధంగా ఉండండి. ఇక్కడ ప్రతిరోజు స్టడీ అవర్స్ జరుగుతాయి. స్టడీ అవర్స్ అనేటువంటి చాలా మెయిన్, ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ సబ్జెక్ట్ TEACHERS చేత మీకు స్టడీ అవర్స్ నిర్వహించడం జరుగుతుంది. అలానే ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాస్ విన్న తర్వాత మరుసటి రోజు ఉదయం కానీ అదే రోజు సాయంత్రం కానీ మీకు డైలీ ఎగ్జామ్ జరుపుతారు. అలా డైలీ పొద్దు నుంచి సాయంత్రం వరకు క్లాసులు వినుకుంటూ, డైలీ ఎగ్జామ్స్ రాసుకుంటూ, మీ తప్పులను సరిచేసుకుంటూ, స్టడీ అవర్లో ఉండి చదువుకుంటూ, చక్కని ఆహారాన్ని భుజిస్తూ, మంచి మెటీరియల్ చదువుకుంటూ మీరు ముందుకు సాగితే లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ టార్గెట్ను మీరు ఛేదించడం అత్యంత సులభం. సో కమ్ వచ్చాయి, TEACHERS ACADEMYకి వచ్చాయి, జాయిన్ కా. ఇంతకంటే మంచి అవకాశం ఎక్కడా ఉండదు. సమయం లేదు కాదు మిత్రమా, సమయం ఉంది మిత్రమా. ఉన్నటువంటి సమయాన్ని నువ్వు వినియోగించుకో. వినియోగించుకొని TETలో స్కోర్ పెంచుకొని రాబోయే రోజుల్లో జరిగేటువంటి DSC ఎగ్జామినేషన్లో విజేత కావడానికి అవకాశం అందిస్తుంది TEACHERS ACADEMY. సో మళ్ళీ చెప్తున్నాను, TETలో వన్ థర్టీ ప్లస్ మార్కులు, DSCలో ఉద్యోగ సాధన లక్ష్యంగా ప్రారంభించబడుతున్నటువంటి టార్గెట్ టూ థౌజండ్ సిక్స్ లక్ష టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాయిన్ కండి. కమ్ రండి. పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ రోజు మీరు జాయిన్ కండి అంటే సండే. మాకు బ్రాంచెస్ రెండు చోట్ల ఉన్నాయి, ఒకటి కనిగిరి మరియు విజయనగరం. కనిగిరి విజయనగరం రెండిట్లో కూడా పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ రోజు బ్యాచ్ స్టార్ట్ అవుతాయి. అటు విజయనగరంలోను ఇటు ప్రకాశంలోను నిష్ణాతులైనటువంటి అధ్యాపక బృందం చేత చక్కని మెటీరియల్ చేత మిమ్మల్ని TETలో స్కోర్ పెంచుకోవడానికి, DSCలో విజేతలు కావడానికి ముందుకు వెళ్తుంది TEACHERS ACADEMY. మీరు phone numbers, contact phone numbers, Kanigiri అయితే nine eight four eight double six one three one eight, nine eight four eight double six two three two eight. Vizianagaram అయితే nine double four one three one six seven six eight, nine four nine one three one six seven six eight. So సమయం ఉంది మిత్రమా, సమయం ఉంది, రా కదలిరా, TEACHERS ACADEMYలో జాయిన్ కా, TETలో స్కోర్ పెంచుకో. రాబోయే రోజుల్లో జరిగే DSCలో TET స్కోర్ యొక్క ప్రభంజనముతో ఉద్యోగాన్ని సాధించాలి. అలా సాధించే విధంగా TEACHERS ACADEMY మిమ్మల్ని తీర్చిదిద్దుతుందని ఆశిస్తూ గుడ్ బై.